అకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం గోల్డ్ కంపెనీ తాగిన యువకులకి విజయవాడ పోలీసులు బుద్ధి చెప్పిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది విజయవాడ బందర్ రోడ్లో చాలా కీలకమైన ప్రాంతంలో అర్ధరాత్రి అంటే రెండు దాటాక కొంతమంది యువత యువకులు రోడ్డు మీద చిందులు వేస్తుంటే పోలీసులు అనుమానించి వారిని గుర్తిస్తే వారు తెల్లవారుజామున రెండు మూడు గంటలకి తప్పదాకి రోడ్డు మీద వాళ్ళు హడావిడి గందరగోళ సృష్టి తెలిసింది వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో నారాజిస్తే విజయవాడలో ఉన్న ఎల్ఈపీఎల్ బిల్డింగ్ ఒకటి ఉంటుంది బందర్ రోడ్లో ఆ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న నా వెనకాల కనబడుతున్న పబ్లో నుంచి వాళ్ళంతా కూడా బయటకు వచ్చారు ఒకరు కాదు ఇద్దరు కాదు వందల మంది తెల్లవారుజామున మూడింటికి నాలుగింటికి బయటకు వస్తున్నారంటే పబ్బులు నడిపే విధానం ఏంటో అర్థం చేసుకోవచ్చు పబ్బులు పక్క నుంచి పోలీసులు నిఘా పెడుతూనే ఉన్నారు ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉన్నారు పబ్ టైం దాటాక ఖచ్చితంగా నడపద్దని చెప్తూ ఉన్నారు కానీ ఏ పబ్ అయితే ఇప్పుడు మనకి విజువల్స్లో కనబడుతూ ఉందో ఆ విజువల్స్లో ఉన్న పబ్ ఆ పబ్బు తాలూకా లోపల జరిగిన ఇన్సిడెంట్స్ మొత్తం ఇప్పుడు సీసీ కెమెరాలో సీసీ ఫుటేజ్ ద్వారా బయటకు వచ్చాయి ఇవంతా కూడా ఒక వారం పది రోజుల క్రితం జరిగిన ఇన్సిడెంట్ మొత్తం పబ్లో దాదాపుగా వంద నుంచి నూట యాభై మంది యువతి యువకులు మద్యం మత్తులు చిందులు వేస్తూ హడావుడి హడావుడి చేస్తూ కనబడ్డారు దీనికి సంబంధించి పోలీసులు ఎంక్వైరీ చేస్తే విష్ణుభాయనజాలు వచ్చే ఇందుట్లో కొంతమంది అసలు స్పృహలో కూడా ఉన్న పరిస్థితిలో లేదు అంత దారుణంగా ఇక్కడ పబ్బులు నడుపుతున్నారు బార్ బార్లు నడుతున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు ప్రస్తుతం కనబడుతున్న ఏదైతే ది లీగ్ ఇన్ఫినిటీ క్లబ్ ఇదేందో ద లీగ్ ఈ పబ్బే ఈ పబ్కు సంబంధించి ఇప్పుడు సీసీ ఫుటేజ్ లో కనబడుతున్న హడావిడి జరిగిన పబ్ ఈ పబ్ లోపలికి ఒకసారి చూస్తే బేసిక్ గా పబ్ టైం అనేది లెవెన్ టు లెవెన్ అంటే వీళ్ళు పెట్టుకున్న బోర్డు మీద లెవెన్ టు లెవెన్ ఉంది కానీ ఇక్కడ పరిస్థితి లెవెన్ టు లెవెన్ అన్నట్టయితే ఏ మాత్రం కూడా కనబడడం లేదు ఓ పక్క పబ్లో ఏదైతే మనం చూసిన విజువల్స్లో చూసిన హడావుడంతా కూడా ప్రస్తుతం విజువల్స్ కనబడుతుంది ఇక్కడే అంటే బేసిక్గా రాత్రి పదకొండు దాటాక పబ్బునైతే ఆ సెట్ పరిస్థితులు ఓపెన్ చేయడానికి వీళ్ళేది బట్ ఇక్కడ పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంది పూర్తిగా పోలీసుల నిఘా కొరబడింది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే ఎందుకంటే ఇక్కడ పోలీసులు అనేది బేసిక్ రోడ్డు మీదకి వచ్చి అక్కడ హడావుడి చేశారు కాబట్టి ఇక్కడ పబ్బులో ఇంత వ్యవహారం నడుస్తుందని అర్థమైంది కానీ ఇది ఎన్నాళ్ళుగా నడుస్తుంది అనేది పోలీసులు ఎందుకు గుర్తించలేకపోతున్నారు అనేది ఇక్కడ ప్రధానంగా ఆలోచించుకోవాలి మొత్తం పరుగులు తీసింది ఇవన్నీ కూడా పడేసి కుర్చీలన్నీ కూడా విసిరేసి జనాలు ఎట్టుబడితే అటు పరిగెత్తారు పోలీసులు చిత కొట్టేశారు పని చెప్పారు ఇది చూసి మిగతా పబ్బుల్లో ఉన్న వావత యువకుల కన్నా కాస్త కుస్తో బుద్ధి రావాలి రాత్రి పదకొండు తర్వాత వెచ్చల విడిగా పబ్బుల్లో ఎంజాయ్ చేయడం బైకుల మీద రావడం రాత్రి పొరపాటున ఎవరైనా బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే మాత్రం వాళ్ళ పరిస్థితి దారుణం ఎందుకంటే రోడ్ల మీద వాళ్ళు వచ్చే హడావుడి అంతా ఎంత ఉండదు బైక్లు కార్లు వేసుకుని ఇష్టం వచ్చినట్టు తప్పతాగి రోడ్ల మీద ఒక రేసింగ్ లాగా పెట్టుకుంటున్న పరిస్థితి ఉంటుంది వాళ్ళందరికీ ప్రధాన కారణం ఈ పబ్బే ఇటువంటి పబ్స్ ఉండడం వల్లే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇటువంటి పైన నిఘా పెట్టాలి అనేది అయితే మొత్తం ఇక్కడ విజయవాడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు అయితే సందట్లో సడేమి కానీ కొంతమంది ఇప్పటికే ఈ పబ్బుకి సంబంధించి ఆ రోజు ఏదైతే హడావుడి చేశారో ఆ హడావిడి జరిగిన ప్రాంతం అంతా ఇది కానీ సైడ్ ఏమైనా కొంతమంది ఏంటంటే పోలీసులు వచ్చిన సందర్భంలో వేల రూపాయల బిల్లు కట్టకుండా కొంతమంది జంప్ అయిపోయిన పరిస్థితి కూడా చూస్తున్నాం ఓవరాల్ చూసుకుంటే ఇటువంటి పబ్స్ పైన అయితే ఖచ్చితంగా నిఘా పెట్టాలి ప్రస్తుతానికి పబ్బు అంటే వీళ్ళకి ఫైన్ వేసినట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది ఇటువంటి వాళ్ళ పైన స్ట్రిక్ట్ గా యాక్షన్ అయితే తీసుకోవాలి మొదటి తప్పు కింద వదిలేసినట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది బట్ సీరియస్ యాక్షన్ తీసుకుంటారని చెప్పి కొంతమేర తెలుస్తున్నప్పటికీ ఇంకొకసారి ఇటువంటి ఘటన జరిగితే ఊరుకోమంటున్నారు లెవెన్ టు లెవెన్ అంటే పొద్దున పదకొండు నుంచి రాత్రి పదకొండు వరకు మాత్రమే ఈ పబ్బుకి పర్మిషన్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది బేసిక్ ఎక్కడైనా కూడా లెవెన్ వరకు మాత్రమే టెన్ టు లెవెన్ వరకు మాత్రమే ఇక్కడ విజయవాడలో పబ్లిక్ పర్మిషన్ ఉంది కానీ ఇది హైదరాబాద్ తలదన్నే రీతిలో మెట్రోపాలిటన్ సిటీ కన్నా ఎక్కువ అన్నట్టుగా విజయవాడలో మరి తలవర్జాం నాలుగు ఐదు గంటల వరకు పబ్బులు నడపడం అనేది పూర్తిగా విజయవాడ ప్రజలకు ఇంకా పబ్బు కల్చర్ అనేది పూర్తిగా రాలేదు కేవలము అంటే విజయవాడ ప్రజలకు ఎంటర్టైన్మెంట్ ముఖ్యమే కానీ పబ్బు కల్చర్ ఎంతవరకు రాలేదు కానీ ఇప్పుడున్న పబ్బులు నిర్వహి నిర్వహిస్తున్న తీరు చూస్తుంటే ఖచ్చితంగా ఇది రేపొద్దున ఈ యువత అయితే ఖచ్చితంగా చిరుమార్గం పట్టే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది రోడ్డు మీద కొట్టుకుంటున్నారు కాబట్టి పోలీసులు గమనించారు ఇటువంటి పబ్బులు ఇంకా విజయవాడలో చాలా పబ్బులు ఉన్నాయి ఆ పబ్బులకి ఖచ్చితంగా నిఘట రాత్రి పదకొండు తర్వాత పబ్బులు ఎవరు ఎవడ లేకుండా చేయగలిగితే మాత్రమే ఇటువంటివి ఏ ఘటనలు జరగకుండా ఉండే అవకాశం కనబడుతుంది ప్రస్తుతానికి అయితే పబ్బు నిర్వాహకులు అయితే ప్రస్తుతాన్ని మీడియాతో మాట్లాడే పరిస్థితి అయితే కనబడలేదు కానీ పది రోజుల క్రితం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది కానీ వెలుగులోకి వచ్చినప్పటికీ దీనిపైన ఖచ్చితంగా నిఘ పెట్టాల్సిన అవసరం ఉంది విజయవాడలో ఉన్న పబ్లన్నిటికీ కూడా ఇదే విధంగా పోలీసులు కౌన్సిలింగ్ ఇవ్వడం కాదు సడన్ ఎంట్రీ ఇచ్చి ఇక్కడ ఏ విధంగా అయితే లాఠీ చార్జ్ చేసి యువత యువకులని చల్లాచెదురుగా బాధపడేశారు అదే విధంగా మిగతా పబ్లిక్ సడన్ అటాక్ చేసి వాళ్ళకి స్ట్రోక్ ఇస్తే తప్ప యువత యువకులు మారే పరిస్థితి లేదు ఎందుకంటే వీళ్ళ తర్వాత అర్ధరాత్రి విజయవాడలో పన్నెండు తర్వాత బయటకు వెళ్ళాలంటే భయపడే పరిస్థితి ఎంత స్పీడ్గా బైక్లు నడుతారు ఎంత ఫాస్ట్గా కార్లు నడుపుతారో అందరికీ తెలిసిందే సో ఇటువంటి పబ్బుల పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని అయితే విజయవాడ ప్రజలందరూ కోరుకుంటున్నారు అయితే పబ్బుకి సంబంధించి అయితే ఎవరో మాట్లాడే పరిస్థితి అయితే లేదు ప్రస్తుతానికి పబ్ అయితే నడుస్తుంది దీనిపైన ఇంకా సివిర్ యాక్షన్ తీసుకోవాలని అయితే విజయవాడ ప్రజలు కోరుతున్నారు దీంతోపాటు పైన ప్రత్యేకమైన నిఘా పెట్టాలని కూడా విజయవాడ ప్రజలు కోరుతున్నారు కనబడుతోంది కెమెరా పర్సన్ కృష్ణతో సాయి సుమన్ టీవీ విజయవాడ నుంచి